Hi friends, welcome to Ramu my village channel. ఈరోజు మారేడ్పల్లిలో బోనాలు చూడటానికి వెళ్తున్నా. చాలా బాగా చేస్తారు అక్కడ. వీడియో మీరు స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఓకే, వీడియో చూసి ఒక లైక్ కొట్టండి. ఒకసారి చూడండి జనాలు ఎంతమంది వచ్చారో. వందలాది మంది కూడా కాదు, వేల మంది అయితే వచ్చారు. చుట్టుపక్కల జనాలు కాకుండా చాలా దూరం నుంచి కూడా వస్తారు ఇక్కడికి. ఒక్కసారి చూడండి వాళ్ళ డ్యాన్సులు, కేరళ రకాల డప్పులు అయితే ఇక్కడ వాయిస్తున్నారు. ఎవరికి తోచినట్టు వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. డీజే కూడా పెట్టారు. ఒక్కసారి మ్యూజిక్ వేస్తా, వీడియో మొత్తం చూడండి.
సీతారామపతి పార్వతుల కోటియే.
ఇంకా చూశారు కదండి, మీరు వచ్చి మీ కళ్ళతోటి ఎలా చూస్తారో నేను అలాగే చూపించాను. వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీ నుంచి ఇంకా సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.